అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం డబుల్ ధమాకా అయితే ప్రకటించింది. ఒకేసారి ఆ రైతుల ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో, అంటే దాదాపు ఇప్పటికే నలభై ఆరు లక్షల మందికి పైగా అర్హులను అంటే ఆ అంతమంది రైతులు అర్హులుగా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి మరొకసారి ఈ నలభై ఆరు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండు విడతల డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అలాగే మనకు సబ్సిడీ విత్తనాలను కూడా పంపిణీ చేయడం జరిగింది. తాజాగా మనకు మరొకసారి మరొక రెండు పథకాల ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఈ యొక్క రైతులు ఉన్నారో వారు కొన్ని పనులు చేసుకోవడం ద్వారా ఒకేసారి రెండు పథకాల ద్వారా వాళ్ళు డబ్బులు అనేది తీసుకోవచ్చు. దాంతోపాటుగా అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మొత్తానికి డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేయబోతుంది, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని పథకాల గురించి మీరు వీడియోల రూపంలో తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుంటే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వీడియోని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వివరాలను అయితే తెలుసుకుంటూ ఉండండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ముఖ్యంగా cm Chandra Babu నాయుడు గారు రైతులకు ఆర్థికంగా మరింత సహాయం చేయాలి, రైతులు నష్టపోకూడదు, రైతులకు పంట పెట్టుబడిని అందించాలనే ఉద్దేశంతో అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు.
గత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రైతు భరోసా పథకంలో పథకానికి రిలేటెడ్గా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అయితే వచ్చింది. మరి గతంలో కేవలం ఏడు వేల రూపాయలు ఇస్తే ఇప్పుడు పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఈ పద్నాలుగు వేల రూపాయలను మూడు సార్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. దానికి అనుగుణంగా అనుగుణంగానే తొలి విడతలో ఐదు వేలు, రెండో విడతలో ఐదు వేలు, మూడో విడతలో నాలుగు వేల రూపాయలను ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలను ఇస్తే, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై రెండు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. మరి ఆరు వేల రూపాయలలో కూడా మనకు ప్రభుత్వం ఇప్పటికీ రెండు విడతల్లో అయితే ఇచ్చేసింది. నాలుగు వేల రూపాయలను ఆల్రెడీ ఇరవై విడత, ఇరవై ఒకటో విడత కింద రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. తాజాగా ఇరవై రెండో విడత పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. ఇక ఈ ఇరవై రెండో విడత పీఎం కిసాన్ కింద రెండు వేలు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద ఇచ్చే మూడో విడత నాలుగు వేల రూపాయలు మొత్తం కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి జమ చేయబోతోంది. మొట్టమొదటిగా మనకు ఈ జనవరి నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం నలభై ఆరు లక్షల మందికి పైగా రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఆల్రెడీ డబ్బులు తీసుకున్నటువంటి అంటే ఈ రెండు విడతల డబ్బులు ఎవరికైతే జమ అయ్యాయో వారికి ఆటోమేటిక్గా ఈ మూడో విడత డబ్బులు వస్తాయి. ఒకవేళ మీరు ఇక్కడ రెండో విడత డబ్బులు పొందకుండా ఉన్నా, లేకపోతే తొలి విడత డబ్బులు రాకుండా ఉన్నా, మరే ఇతర కారణాలు ఉన్నా కానీ మీరు ఆ కారణాలన్నీ కూడా సరిచేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే అర్హుల జాబితాలో పేరుందా లేదా అనేది చెక్ చెక్ చేసుకోవాలి. మీరు ఆన్లైన్లో మీ ఫోన్లోనే చెక్ చేసుకోవడానికి మీకు కనుక అవకాశం ఉంటే మీరు ఇంట్లో కూర్చొని మీ ఫోన్లో చెక్ చేసుకోవచ్చు. అంటే మీకు తెలిస్తే ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలని తెలిస్తే, లేదు అనుకుంటే కూడా మరొక విధంగా కూడా మీరు ఆఫ్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా తెలుసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే గూగుల్ ఓపెన్ చేసి అందులో Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ సెర్చ్ చేయండి. అక్కడ సెర్చ్ చేస్తే మీకు అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఆధార్ కార్డ్ నెంబర్ అనేది అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా అనేది ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసేస్తే మాకు లిస్ట్లో పేరుందా లేదా, అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుందన్నమాట. మరి ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు పేరుందా లేదా చెక్ చేసుకోవాలి. పిఎం కిసాన్ జాబితాలో కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. బెనిఫిషరీ లిస్టు ఉంటుంది, బెనిఫిషరీ స్టేటస్ కూడా ఉంటుంది. బెనిఫిషరీ స్టేటస్ అంటే మీ పేరు ఉందా లేదా అనేది అక్కడ తెలిసిపోతుంది. లేదు మీ ఊర్లో ఎవరెవరికి పిఎం కిసాన్ వస్తుంది, అందులో మీ పేరుందా లేదా తెలుసుకోవాలంటే బెనిఫిషరీ లిస్టులోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్టులోకి వెళ్తే అక్కడ మనకు రాష్ట్ర వ్యాప్తంగా బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీ రాష్ట్రం పేరు అడుగుతుంది, జిల్లా పేరు అడుగుతుంది, మండలం పేరు అడుగుతుంది, పంచాయతీ పేరు అడుగుతుంది, మీ ఊరు పేరు అడుగుతుంది. ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేసిన తర్వాత మీకు లిస్టులో పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రెండు విడతల డబ్బులు పొందినటువంటి వారు కానీ, కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారు కానీ, గతంలో సాంకేతిక కారణాల వల్ల డబ్బులు, ఈ విధంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మరి గతంలో పొందినటువంటి వారు కానీ, కొత్తగా అప్లై చేసుకున్న వారు కానీ, సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పొందలేకపోయినటువంటి వారు కానీ మీరంతా కూడా ఒకసారి చెక్ చేసుకోండి, లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మరి రైతులు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ మూడో విడత కింద ఈ విధంగా మనకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటే మీకు మూడో విడత కింద ఆరు వేల రూపాయలు అయితే మీ అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. ఇక రెండో పథకం కనుక మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇటీవల రైతన్నులందరికీ కూడా ప్రభుత్వం నష్టపరిహారాన్ని అందిస్తామని చెప్పింది. అంటే గత మోంతా తుఫాన్ వచ్చి తీవ్ర విధ్వంసం అయితే సృష్టించింది. కొన్ని లక్షల ఎకరాల్లో రైతులకు చేతికొచ్చిన పంటను వాళ్ళు కోల్పోవడం జరిగింది. మరి ఇలాంటి రైతులందరికీ కూడా మోంతా తుఫాను ప్రభావం వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మనకు ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అందిస్తామని చెప్పి గతంలో చెప్పింది. అంటే గతంలో పంట నష్టపరిహారం కింద హెక్టారుకు పదిహేను వేల రూపాయలు మాత్రమే ఇస్తే ఈసారి మరొక పదివేల రూపాయలను పెంచి మనకు ప్రభుత్వం అయితే ఇవ్వబోతోంది. అంటే గతంలో వరి పంటకు పదిహేను వేల రూపాయలు ఇస్తే ఇప్పుడు అదే వరి పంటకు ఈ మొంథా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి వారికి హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే వాణిజ్య పంటలకైతే కనుక మరొక పదివేలు పెంచి, అంటే వరి పంటకి ఇస్తున్నటువంటి ఇరవై ఐదు వేలు కాకుండా అందుకు మరొక పదివేలు యాడ్ చేసి అరటికి కానీ పత్తికి కానీ ఇట్లాంటి వాణిజ్య పంటలన్నిటికీ కూడా హెక్టారుకు ముప్పై ఐదు వేల రూపాయలను ఇచ్చేందుకు మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ జనవరి నెలలోనే ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు, అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మోంతా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి నష్టపరిహార బాధితులకు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ఆరు వే పదివేల రూపాయలు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే హెక్టారుకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు, అది కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ రైతులకు ఈ విధంగా ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా పైసలు అయితే విడుదల చేయబోతోంది. మరి గత మొంథా తుఫాను నష్టపోయినప్పుడు మీరు ఈ పంట నమోదు ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మిమ్మల్ని ఈ పంట నష్టపరిహారం జాబితాలోకి తీసుకురావడం జరిగింది. మరి పంట నష్టపరిహారం జాబితాలో మీ పేరుందా లేదా కూడా మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అనేది కూడా మీరు ఈ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ ఆధార్ కార్డు నెంబర్ చెప్తే అక్కడ చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా అనేక విధాలుగా మీరు ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని రెడీగా ఉంటే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతాయి. మరి డబ్బులు ఖచ్చితంగా మీకు జమ కావాలి అంటే మీరు ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా కూడా డబ్బులు జమ కావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయిపోతాయి. మరి జనవరి నెల చివరి వారంలో రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బుల విడుదలకు మన కూటమి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ Derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి సపోర్ట్ చేయండి.